అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశి వారి లక్షణాలు, గుణగణాలు జూలై రెండు మూడవ తేదీల్లో ఏమి జరగబోతుంది అనేది తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక విషయంకు వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారికి జూలై రెండు మూడవ తేదీల్లో ఒక స్త్రీ పరిచయం కాబోతుంది. వారి ద్వారా మీకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి లక్షణాలు, వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకుందాం. వీరు ఒక పనిని పట్టుకుంటే దానిని వదలకుండా ఉండాలి. కానీ ఈ రాశివారు అలా కాదు. వీరు చేసే పని పూర్తిగా చేయకుండా మధ్యలో వదిలేసి ఇంకొకరు చెప్పే పనిని వెళ్ళాలని అనుకుంటారు. ఏది పూర్తిగా చేయలేరు. అయితే మేషరాశి వారికి ఈ జూలై నెలలో చాలా విశేషంగా ఉంది. తృతీయ స్థానం గురుడున్నాడు. అన్ని గ్రహాలు కలిసొచ్చేట్లా ఉన్నాయి. శుక్రుడు, రవి, కేతువు, రాహు అవి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే దూర ప్రయాణాలు కొంత జాగ్రత్త పడండి, వీలైతే మానుకోండి. ఈ నెలలో వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అలాగే ఎవరికైతే గతంలో డబ్బులు ఇచ్చినా అవి రాకపోవడంతో పడుతున్నట్లయితే ఈ వారంలో ఆ డబ్బులు వస్తాయి. సంతానం కోసం ఎదురుచూసే వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగం విషయానికి వస్తే నిరుద్యోగులకు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఈ వారం మంచి అవకాశం వస్తుంది. మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. డబ్బు విషయంలో ఖర్చు తక్కువగా చేయండి. ఇతరులతో మాట పట్టింపు వస్తే చిరునవ్వుతో పక్కకి వెళ్ళండి. ఎవరితో తగాదాలు పెట్టుకోకండి. ఈ వారంలో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోండి. అనవసరంగా తగాదాలకు వెళ్ళకండి. అలాగే అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంచెం వివాదాలు రావచ్చు. ఈ రాశి వారికి శని ప్రభావం ఉంది. కానీ అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన శని ప్రభావం అంతగా ఉండదు. ప్రభావం కూడా తగ్గించుకోవాలనుకుంటే శనివారం రోజున శని స్తోత్రం లేదా శని మంత్రం ఓం శం శం శనేశ్వరాయ నమః అనే మంత్రం రోజుకు ఇరవై ఒక్కసార్లు అనుకోండి. రాశివారికి అనుకూలంగా తేదీలు రెండు, నాలుగు, పద్నాలుగు, పద్దెనిమిది. మీరు ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఈ తేదీల్లో బయటకు వెళ్ళండి. అలాగే ప్రతికూల తేదీలు ఏడు, తొమ్మిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఐదు తేదీల్లో మీరు ముఖ్యమైన పనులు పెట్టుకోకండి.
అలాగే జూలై రెండు మూడు రోజుల్లో ఒక కొత్త శుభవార్త వింటారు. మీ జీవితంలో ఒక మార్పు వస్తుంది. మేషరాశి వారు అన్ని రాశుల కంటే అదృష్ట రాశిగా ఉంది. ఎందుకంటే మీ కష్టాన్ని నమ్ముకుంటారు. దైవం మీకు అనుకూలంగా ఉంటుంది. రాశివారి శక్తి మీరు నమ్మరు. జూలై రెండు మూడు తారీఖున మీకు అధికంగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా వస్తాయి. అలాగే జూలై రెండు మూడు తారీఖులలో ప్రతి క్షణం అనుకూలంగా ఉంటుంది. ఒప్పంద వ్యాపారాలు మిశ్రమ ఫలితాలు. ప్రేమ సంబంధిత విషయంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది పూర్తి చేయండి. జీవితంలో మార్పు వస్తుంది. అలాగే జూలై రెండవ తారీఖున బుధుడు వలన ప్రభావం మీ తెలివితేటలు చాలా పెరుగుతాయి. మీకు బుధవారం రోజున ఒక స్త్రీ పరిచయం అవుతుంది. జూలై రెండు మూడవ తారీఖులో ఒక స్త్రీ పరిచయం కావడం వలన ఆమె ఎస్ అక్షరం లేదా ఆర్ అక్షరం మొదలవుతుంది. ఆమె మీ బంధువులు కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, లేదా కొత్తగా పరిచయం కావచ్చు. ఆ స్త్రీ తన అవసరానికి మిమ్మల్ని పరిచయం చేసుకుంటుంది. స్త్రీ మీ ఎదుగుదల చూసి మీకు దగ్గర కావాలని చూస్తుంది. ఆమె మాటలు తేనెలా ఉంటుంది. మిమ్మల్ని ఎలా మార్చుకోవాలని చూస్తుంది. మీకు చాలా దగ్గర కావాలని చూస్తుంది. మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని చూస్తుంది. ఆమెను మీరు ఎలా గుర్తించాలంటే స్త్రీ మిమ్మల్ని చాలా పొగుడుతుంది. మీరు చేయలేని పనిని కూడా చేస్తారని నమ్మకం వచ్చేలా చేస్తుంది. స్త్రీ వారి మాటలను నమ్మి మీరు మోసపోకండి. గురువారం రోజున బృహస్పతి బలం ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు మానసిక ప్రశాంతత ఉంటుంది. స్థిరాస్తులు కొనడం కానీ అమ్మడం కానీ చేస్తే ఈ మూడవ తారీఖు రోజున చాలా బాగుంటుంది. మీకు లాభం వస్తుంది. ఆరోగ్యానికి వస్తే మేషరాశి వారు బాగా బలమైన కొవ్వు గల పదార్థాలను తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానాన్ని కల్పిస్తుంది. మీ భార్య మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నది. కాబట్టి ఒక సర్ప్రైజ్ ఇవ్వండి. తద్వారా ఈ రోజున మీ జీవితంకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజున అత్యుత్తమంగా వినియోగించుకోండి. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉంచకపోతే అవి మిస్ అవుతాయి. అయితే జూలై రెండు మూడవ తారీఖులు మీకు చాలా బాగానే ఉంది. కానీ స్త్రీ వల్ల కొంచెం మోసపోయే అవకాశాలు ఉన్నాయి. కొంత జాగ్రత్త పడితే సరిపోతుంది. రాశివారు ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేస్తే అనుకూలంగా ఉంటాయి.